అక్టోబర్ రెండు అంటే భారత యావత్ భారతదేశం, ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక పండగలా జరుపుకునే మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారి జయంతి ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకోవడం చాలా గర్వకారణం. వారి వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఎందుకు నిర్వహించుకుంటున్నారనంటే ప్రపంచ దేశాలు చూసే విధంగా అహింసా మార్గంలో భారతదేశానికి ముందుండి స్వాతంత్రం ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మహాత్మా గాంధీ గారి ఉద్యమాన్ని చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా ఉలిక్కిపడి వారిని మహాత్మునిగా గుర్తించి వారు వారి వారి దేశాలలో కూడా మహాత్మా గాంధీ గారి విగ్రహాలు పెట్టుకోవడం చాలా భారతదేశానికి గౌ గర్వకారణంగా మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమంతా కూడా గర్వంగా భావిస్తూ, నేడు జరుగుతున్నటువంటి ఈ అరాచక పాలనలో ఎవరైతే గాంధీని చంపిన వారు ఉన్నారో వారిని ముందేసుకొని, అంటే బయటికి గాంధీకి దండ దండేసి దండం పెట్టి లోపలికి పోయి గాంధీని చంపిన వారిని ప్రోత్సహించే విధంగా చేస్తున్నటువంటి ఈ కుతంత్ర పార్టీలు ఏవైతే ఉన్నాయో నేడు గంగా జమున తహజీబ్ లాగా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులంతా కూడా కలిసిమెలిసి ఉండే విధంగా ఉన్నప్పుడే భారతదేశ స్వాతంత్రం సాధ్యమైంది. అదే విధంగా భారతదేశ అభివృద్ధి కూడా కొనసాగుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉంది. అలాంటి ఉద్దేశాలను తుంగలో తొక్కి అందరి మత చిచ్చులు అన్ని పెట్టి ప్రతి ఒక్కరి మధ్యలో మత ప్రేరణ లేపి అల్లకల్లోలం చేసి అభివృద్ధిని అడగకుండా ఉండాలనే ఉద్దేశంతో నేడు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని నిరస నిరంకుశ పాలనను అంతం కట్టే విధంగా రాహుల్ గాంధీ గారు జోడో జోడో భారత్ జోడో ఏదైతే స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ గారు యావత్ దేశం మొత్తం పాదయాత్ర చేశారో అదేవిధంగా వారి తర్వాత మళ్ళీ ఎవరు కూడా చేయలేదు. నేడు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి మరొక మహానేత రాహుల్ గాంధీ గారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై యూత్ కాంగ్రెస్.